హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో ముందుకు వచ్చాయండి. ఈరోజు అన్ని మిక్స్డ్ ప్రోడక్ట్ ఉన్నాయండి. ఏమేమి వచ్చాయో చూద్దామా, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా. లాస్ట్లో మీకు నచ్చితే నేను చూపించేటివి మీకు ఏవైనా నచ్చితే తప్పకుండా లాస్ట్లో ఒక లైక్ ఇవ్వండి. నేను కట్టుకున్న శారీ వచ్చేసి మీషోలో తీసుకున్నది అండి. శారీ అయితే సూపర్తో ఉంది. ఈ శారీ పైన సెల్ఫ్ డిజైన్ వచ్చింది, అంటే బ్లాక్ కలర్లో డిజైన్ వచ్చింది అనమాట. ఈ శారీస్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇందులో బ్లౌజ్ కూడా ఇలా రెడ్ కలర్లో వచ్చింది, అక్కడక్కడ డాట్స్ వచ్చాయి, వైట్ డాట్స్ వచ్చాయి. సూపర్తో ఉంది శారీ అయితే, చాలా చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే మిస్ చేసుకోవద్దు. మరి మరి నేను కట్టుకున్న పిక్ మీకు సైడ్కి పెడతాను, ఫుల్ వీడియో చూడండి. సూపర్తో ఉందండి, చాలా బాగుంది. కాస్ట్ రీజనబుల్ ప్రైస్లోనే ఉందన్నమాట. ఇప్పుడు ఇన్స్టాలోను వాట్సాప్ గ్రూప్లో ఈ శారీ అయితే ఎక్కడ చూసినా బాగా ట్రెండ్ అవుతుంది. ఇప్పుడు ఈ శారీ వచ్చేసి ఇక్కడ వచ్చింది కదా, ఇలా వచ్చి ఇలా వచ్చింది కాబట్టి సూపర్తో ఉందండి శారీ అయితే, చాలా బాగుంది. మనం ఫంక్షన్లకైనా కట్టుకొని వెళ్ళొచ్చు, ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికైనా మనం కట్టుకోవడానికైనా చాలా చాలా బాగుంది. ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇది వచ్చేసి లేస్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న లేసే చూపిస్తూ ఉన్నాను. లేస్ లేస్ లేకుండా శారీ కట్టట్లేదండి. ఇప్పుడు ఏదో ఒక లేస్తో పేరప్ చేస్తున్నారు శారీస్ని. ప్లెయిన్ శారీస్ తీసుకొని, లేదా టిష్యూ శారీస్, లేదా అటు తర్వాత జిమ్మిచూ శారీస్ అలా తీసుకొని శారీస్ తీసుకొని ఇలా పేరప్ చేస్తూ ఉన్నారనమాట. చాలా చాలా బాగున్నాయి, అందుకనే చూసిన వెంటనే తెప్పించాను. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ పడ్డదండి, అంటే టూ నైన్టీన్ ఎంతో పడ్డదనమాట. ఇదైతే చాలా చాలా బాగుందండి. ప్లెయిన్ శారీ తీసుకొని ఇలా వేసుకున్నామంటే సూపర్తో ఉంటుందండి. చూడండి ఇలా ఉందన్నమాట. చాలా చాలా వెల్వెట్ అవుతుంది. మనం తీసుకున్న వేరే శారీస్లలో కానీ అలా పేరప్ చేసుకోవచ్చు అనమాట. ఇది మనకు నైన్ మీటర్స్ వస్తుంది, శారీకి అంతా ఫుల్గా సరిపోతుంది. చూడండి ఇలా ఉంటుంది డిజైన్ అంతా ఇలా వస్తుంది చూడండి, కనిపిస్తుంది, ఇలా ఉందన్నమాట. ఇది ఇది వచ్చేసి మనం ఇట్లా శారీకి ఇలా పెట్టేసి కుట్టుకోవచ్చు అండి. ఇట్లా దీని కిందికి పెట్టేసి కుట్టుకున్నామంటే ఈ బార్డర్ మాత్రమే కనిపిస్తుంది. సూపర్తో ఉంటుందండి. చాలా చాలా సింపుల్గా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది. ఇది మనం సింగిల్ పాదంతో కుట్టుకుంటే బాగా సెట్ అవుతుందండి. మామూలుగా మిషన్ మీద అయితే సెట్ కాదనమాట. చూడండి ఇలా ఉంది, కనిపిస్తుంది. మీకు సైడ్కు దగ్గర నుంచి తీసి పెడతాను చూడండి. చాలా చాలా బాగుందండి. ఇక్కడ అన్నీ ఇవి ఇవి వచ్చేసి గొట్టాలు వచ్చాయి, మధ్యలో చిన్న వైట్ పూసలు వచ్చాయండి. వైట్ పూసలు కనిపిస్తుంది. చాలా బాగుందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది. చూడండి బాగా వెల్వెట్ అవుతుంది, సూపర్తో ఉంటుంది. మనం శారీకి ఇలా ఎల్లో కానీ లేకపోతే లావెండర్ కలర్ కానీ రెడ్ కానీ ఏ కలర్ మీదకైనా బాగా సెట్ అవుతుందని మనం ఇలాంటిది కొంచెం ఇలా వైట్ కలర్లో బ్లౌజ్ వేసుకున్నామంటే సూపర్తో ఉంటుంది. చాలా చాలా బాగుంది. కావాలంటే మిస్ అవ్వద్దండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడుస్తున్న లేసే చూపిస్తున్నానండి. చాలా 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 ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అందుకే టూ నైంటీ త్రీ ఎంత పడ్డది కాస్ట్ వచ్చేసి, సూపర్తో ఉంది. అలాగే ఇవి వచ్చేసి సింగిల్ పాదాలు తెప్పించానండి. సింగిల్ పాదం ఒకటి మనము నెక్ కట్ చేసుకున్నప్పుడు ఇవి వస్తాయి కదా, చూడండి. ఒకటి ఇలా సింగిల్ పాదం మనం మిషన్కి మామూలు మిషన్కి నార్మల్ మిషన్కి పెట్టుకోవచ్చు అనమాట. ఈ సింగిల్ పాదంలో ఇవి ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్ అని తెప్పించాను. ఒకటి రైట్ ఉంది, ఒకటి లెఫ్ట్ ఉంది అనమాట. ఇందులో ఒకటి ఉంది, ఇందులో ఒకటి ఉందండి. చాలా బాగున్నాయి, అయితే ఉన్నాయి. కొన్ని అయితే ప్లాస్టిక్వి ఇచ్చి దానిపైన ఇలా సిల్వర్ కలర్ కోటింగ్ ఇచ్చింటారు, అవైతే తొందరగా ఎరిగిపోతాయని నేను ఇంతకుముందు తెప్పించుకున్నప్పుడు అట్లా ఎరిగిపోయింది కుట్టేటప్పుడు మధ్యలో. కాబట్టి ఇప్పుడు కొంచెం చూసి జాగ్రత్తగా కొంచెం కాస్ట్ ఎక్కువైనా తెప్పించుకుంటే బాగుంటుంది. అలాగే ఇది వచ్చేసి మనము నెక్లు మూలలు కట్ చేసుకోవడానికి, తర్వాత శారీస్కి కుచ్చులు వేసుకున్నప్పుడు థ్రెడ్స్ కట్ చేసుకోవడానికి అందుకే చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా షార్ప్గా ఉంటుందండి. చూపిస్తాను చూడండి, ఇలా వచ్చింది. సౌండ్ వస్తుంది చూడండి, షార్ప్గా ఉంటుంది. చాలా బాగుందండి. తప్పకుండా తీసుకోండి. ఇదైతే చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఇట్లా నెక్కులు ఇట్లా రౌండ్ తిరిగే చోట అట్లా బ్యాక్ సైడ్ అట్లా ఇలా మూలలు కట్ చేసుకున్నామంటే నెక్ నీట్ కూర్చుంటుంది. వర్క్ బ్లౌజ్ కానీ ఏ ఏ బ్లౌజెస్కైనా కూడా ఇవైతే చాలా బాగా ఉపయోగపడతాయి. ఈరోజు ఈరోజు చూపించేవన్నీ చాలా చాలా బాగా ఉపయోగపడతాయండి. అన్ని మిక్స్డ్ ప్రోడక్ట్ చూపిస్తున్నాను. టూ హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఒక సిస్టర్ అడిగారు హ్యాండ్ బ్యాగ్స్ చూపించండి సిస్టర్ అని. ఇంకా నాలుగు పెట్టానండి, రెండే వచ్చాయి. ఇంకా అందుకని ఈరోజు వచ్చాయి చూపిస్తున్నాను. ఇంకా రెండు రావాల్సి ఉంది, దగ్గరలోకి వచ్చాయి, అవి కూడా వస్తే చూపి. ఇది వచ్చేసి ఒక టీ షర్ట్ అండి. మా పక్కింటి బాబుకు చింటూకి టీ షర్ట్ అతనిది బర్త్డే ఉందన్నమాట. Twenty ninth twenty ninth twenty ninth అండి. చాలా చాలా బాగుంది లేస్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఏదైనా శారీస్కి పేరప్ చేసుకున్నామంటే సూపర్తో ఉంటుంది. లేదంటే మనం పట్టు శారీస్కి ఇప్పుడు అలా కూడా పేరప్ చేసుకుంటున్నారు కదా, ప్లెయిన్ శారీస్ ఏమన్నా ఉంటే అట్లా కుట్టుకోవచ్చు, అలా అయినా కుట్టుకోవచ్చు.
టీ షర్ట్ చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉందన్నమాట. ఇందులోకి ప్యాంట్ కూడా వస్తుంది చూడండి. ఇలా ఎయిట్ టు నైన్ ఇయర్స్ బాబు కని పెట్టాము. ప్యాంట్ కూడా క్లాత్ చాలా చాలా బాగుందండి. ఈ కలర్ లేవులే అన్నట్టు వాళ్ళ అమ్మ పెట్టింది. సూపర్తో ఉంది క్లాత్ అంతా కూడా స్మూత్గా ఉంది పట్టుకున్నా కూడా. టీ షర్ట్ వచ్చేసి ఇలా వస్తుంది, వైట్ అండ్ పర్పుల్లో వస్తుంది చూడండి. చాలా చాలా బాగుంది. మీకు అక్కడ నర్సింగ్ కలర్ అనిపిస్తుంది కదా, కానీ నర్సింగ్ కలర్ కాదని పర్పుల్ కలర్లో ఉందన్నమాట. కొంచెం థిక్కు కలర్లో ఉంది. సూపర్తో ఉంది టీ షర్ట్ అయితే. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి చూడండి, ఇలా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి, సూపర్తో ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇంక అంతే ఇలా ఉంటుందండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఎవరైనా పిల్లలకి సమ్మర్లో అయినా ఎప్పుడైనా వేసుకోవచ్చు, బాగా కంఫర్టబుల్గా ఉంటుంది. చాలా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. అలాగే ఇది వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ అండి. ఇంకొక సిస్టర్ అడిగారండి ఫ్రీ సైజ్ డ్రెస్సెస్ చూపించమని, పెట్టాను, ఇంకా రాలేదు, వస్తే తప్పనిసరిగా చూపిస్తానండి. ఇలా మీకు ఏంటి నచ్చుతాయో నా కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను తప్పకుండా చేయడానికి ట్రై చేస్తానండి. హ్యాండ్ బ్యాగ్ సూపర్గా ఉందండి. Lavender colour, lavender green colour. ఈ కలర్స్ అయితే నాకు అంత తెలియదు. సూపర్తో ఉంది బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ అయితే. ఇలా జిప్ ఇచ్చారు చూడండి, ఇక్కడ ఒక జిప్ ఇచ్చారు, ఇక్కడ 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 ఒకటి ఇచ్చారు, ఇక్కడ ఒకటి ఇచ్చారు, ఇక్కడ ఒకటి ఇచ్చారు, ఇక్కడ చాలా ఉన్నాయి చూడండి జిప్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ ఉందండి, ఇది ఎక్కడ ఇట్లా ఇదొకటి, మళ్ళీ ఇక్కడ కూడా ఇచ్చారు. హ్యాండ్ బ్యాగ్ అయితే సూపర్తో ఉంది. మన ఇది కాలేజ్ అమ్మాయిలకైనా ఆఫీస్ వేర్ వాళ్ళకైనా ఎవరికైనా బాగా సెట్ అవుతుందండి. హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. రాయల్ చాల్ చా చార్ల్స్ అని ఇచ్చారు చూడండి, రాయల్ చార్ల్ సూపర్తో ఉంది. హ్యాండ్ బ్యాగ్ అయితే చాలా చాలా బాగుంది. మన ప్యాకెట్స్ కూడా దండిగా ఇచ్చారు, one two three four five ఇచ్చారండి. మనం ఒక్కొక్క దాంట్లో ఒకటి వేసుకోవచ్చు, ఒకటి మేకప్ కిట్ వేసుకోవచ్చు, ఒకటి డబ్బులు పర్సులు వేసుకోవచ్చు, ఒకటి ఏమైనా పెన్ను పేపర్ అలా పెట్టుకోవచ్చు, చిన్న చిన్న ప్యాకెట్ పెట్టుకోవచ్చు, కొన్ని ఆధార్ కార్డ్స్ అట్లా మనకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అడుగుతూ ఉంటారు కదా, అట్లా పెట్టుకోవచ్చు అండి. సూపర్తో ఉంది హ్యాండ్ బ్యాగ్ అయితే, వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనకి మళ్ళీ ఇలా పట్టుకోవడానికి కూడా ఇచ్చారు చూడండి, ఇట్లా దీన్ని అడ్జస్టబుల్ చేసుకోవడానికి కూడా ఇచ్చారు. వేసుకొని చూపిస్తాను మీకు. ఇలా వేసుకున్నామంటే ఇలా ఉంటుంది చూడండి, సూపర్తో ఉంటుంది హ్యాండ్ బ్యాగ్. చూడండి ఇట్లా మనం ఇది ఇది వచ్చేసి ఇంకా కొంచెం కిందికి జరుపుకోవచ్చు అనమాట. హ్యాండ్ బ్యాగ్ అయితే సూపర్తో ఉంటుందండి, చాలా చాలా బాగుంది చూడండి. ఇక్కడ ఈ బఫ్ కూడా ఇచ్చారు, మళ్ళీ ఇది లాడీ కూడా ఇచ్చారు. ఇలా ఇలా సూపర్తో ఉంది హ్యాండ్ బ్యాగ్ అయితే, చాలా చాలా బాగుంది. నచ్చితే తప్పకుండా తీసుకోవచ్చు. అలాగే ఇంకో హ్యాండ్ బ్యాగ్, ఇది వచ్చేసి ఇంకో హ్యాండ్ బ్యాగ్ అండి. ఇదైతే వెయిటే లేదు, ఎలా ఉందో ఏమో మరి. ఒక్కొక్కసారి రాంగ్ ప్రోడక్ట్ కూడా వస్తాయి. హ్యాండ్ బ్యాగ్ చాలా బాగుందండి. హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఇక్కడ వచ్చేసి ఇది ఫ్లవర్ వచ్చిందనమాట చూడండి. ఇక్కడ ఇవి బటన్స్ వచ్చాయండి. ఇక్కడ ఒక బటన్, ఇక్కడ ఒక బటన్ వచ్చింది. ఇలా పెట్టామంటే ప్రెస్ అవుతాయి చూడండి. సింపుల్గా ఉంది ఒక హ్యాండిల్. ఇలా మనం ఎక్కడైనా పార్టీ వేర్ అట్లా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి అయితే సూపర్తో ఉందండి, చాలా చాలా బాగుంది. ఇలాంటి శారీ పై కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి కలర్ శారీ కట్టుకున్నామంటే చాలా బాగుంది. హ్యాండిల్ అయితే ఒక్కదానికి మాత్రమే ఇచ్చారండి. ఇవన్నీ కూడా మనకి శారీస్కి కుందన్స్ చేస్తాం కదా, అవి ఇచ్చారు చూడండి. చాలా చాలా బాగుంది. మధ్యలో ఒక జిప్ ఇచ్చారు. ఇక్కడ ఒక ప్యాకెట్ ఉంది, ఇక్కడ ఒక ప్యాకెట్ ఉంది, మధ్యలో జిప్ ఇచ్చారండి. లాడి వచ్చేసి ఇది హుక్ ఇచ్చారు చూడండి. ఈ హుక్ అనేది ఇక్కడ తగిలించుకుంటే అయిపోతుంది. ఇక్కడ ఇచ్చారు మనకి, ఇక్కడ హుక్ అనేది ఇచ్చారు. ఈ హుక్ తగిలించుకున్నామంటే అయిపోతుంది. హ్యాండ్ బ్యాగ్ అయితే సూపర్తో ఉందండి. ఇది ఇది కూడా చాలా చాలా బాగుంది. ఆఫీస్ వేర్ అమ్మాయిలకు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళకైతే సూపర్తో ఉంటుందండి. ఇదైతే చాలా చాలా బాగుంది. ఇలాంటివి వేసుకోగలము తీసుకొని అనుకుంటే తెప్పించుకోవచ్చండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. తక్కువ కాస్ట్ అంటే త్రీ హండ్రెడ్కి ఇప్పుడు బయట ఇవే పర్సులే ఎనిమిది వందలు ఏడు వందలు అలా చెప్తున్నారండి. చాలాసార్లు నేను తిరునాళ్ళకు వెళ్ళినప్పుడు షాపులలోనూ అడిగాను అనమాట. చాలా చాలా కాస్ట్ చెప్తున్నారు. చూడండి ఇలా ఉంటుంది, మధ్యలో ఇలా వస్తుంది, ఈ పక్క ఒకటి వస్తుంది, ఈ పక్క అంటే మధ్యలో రెండు కలిపి ఇలా గ్యాప్ ఉంది చూడండి.
రెండింటికి కలిపి గ్యాప్ ఉంది. ఓన్లీ మధ్యలో ఇలా ప్యాకెట్ ఇచ్చారు. ఇంకొక ప్యాకెట్ ఇచ్చింటే మధ్యలో షెల్ఫ్గా బాగుండండి, ఇంకా బాగుండు. చాలా బాగుందండి హ్యాండ్ బ్యాగ్ అయితే. ఇలా పెట్టామంటే ఇంకా అవే టచ్ అయిపోతాయి, ఇలా వేసుకోవచ్చు. చూడండి ఇలా ఉంటుంది. మనం ఇలా అయినా వేసుకోవచ్చు, లేకుంటే ఇలా పెట్టుకోవచ్చు. ఇలా అయినా పట్టుకున్నామంటే సూపర్తో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇలా తగిలించుకుంటాం కదా, ఇలా తగిలించుకొని ఇలా వేసుకున్నామంటే సూపర్తో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అందుకు చాలా బాగుందండి, సూపర్తో ఉంది. మిస్ అవ్వద్దండి, ఎక్కడైనా కావాలనుకుంటే తప్పకుండా తీసుకోవచ్చండి. నేను మరీ మరీ చెప్తున్నానని ఏమనుకోవద్దండి, క్వాలిటీ బాగున్నాయి. వీటికి ఇంకొక టూ ప్యాకెట్స్ వచ్చింటే ఇంకా బాగుండు, కానీ జిప్లు దీనికి వచ్చినంత ఇంకా బాగా వచ్చింది. ఇలా వస్తే ఇంకా బాగుండు. దీనికైతే ఫైవ్ వచ్చాయండి, దీనికి ఓన్లీ ఒకటి మాత్రమే వచ్చింది, ఇంకొకటి ప్యాకెట్ వచ్చింది. సూపర్తో ఉందండి. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి. నేను టూ ఇవి ఇది ఇస్తాను, మీకు ఇది ఇస్తాను, రెండు కూడా గ్యారంటీ ఇస్తాను. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ఇది కావాలంటే మనం ఇలా దోపుకోవచ్చు, ఇలా లోపలికి దోపుకొని, లేదంటే ఇలా రెండు ఇలా జాయింట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా ఇలా అయినా పట్టుకోవచ్చు అండి. సూపర్తో ఉన్నాయి, మిస్ అవ్వద్దండి. మరి నా వీడియో నచ్చిందే? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే మరి బాయ్.